Public court న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వార్షిక బడ్జెట్ బడ్జెట్ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రవేశపెట్టడం జరిగింది. అసెంబ్లీలో వివరాలు ఇవ్వడం జరిగింది. తొలిసారిగా మరి బడ్జెట్ సమావేశాలు నిర్వహించడం జరిగింది. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పాలించింది. అంతేకాకుండా బడ్జెట్ను కూడా ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు అందించింది. అయితే పూర్తి స్థాయి తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయి బడ్జెట్ మనం చూసినట్టయితే రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ను అసెంబ్లీలో మరి ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రము ఏర్పడిన నాటికి కాంగ్రెస్ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము మరి వెళ్ళిన తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే నాటికి ఆనాటి ఉన్న అప్పులు ఎంత ఉన్నాయంటే డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై డెబ్బై ఏడు కోట్ల రూపాయల అప్పు మాత్రమే ఉంది. కాకపోతే ఈ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, ప్రతిపక్షంలో ఉంది. ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి మరి అధికారం కట్టబెట్టడం జరిగింది. ఆ తర్వాత మరి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు చేసిన అప్పుల విలువ కూడా ఇక్కడ స్పష్టంగా వివరించడం జరిగింది. అందుకు సంబంధించి ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలను అప్పు చేయడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే మరి ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అప్పులలో సుమారు నలభై రెండు వేల కోట్ల రూపాయల బకాయిలను కూడా మేము చెల్లించామని చెప్పేసి భట్టి విక్రమార్క అసెంబ్లీ వేదికగా మరి పూర్తి స్థాయిలో వివరించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అసెంబ్లీలో ఒక రకంగా మనం చూసినట్లయితే ఈ బడ్జెట్ పైన ప్రతిపక్షంలో ఉన్న నాయకులు మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు తీవ్ర ఆరోపణలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ అసలు అడ్డు అదుపు అంటూ ఏది లేదు, అసలు ఈ బడ్జెట్కు గతంలో మేము ఇచ్చిన బడ్జెట్కు కానీ ఎలాంటి పొంతన లేదు. రైతు బంధుకు సంబంధించి కావచ్చు, రైతు బీమాకు సంబంధించి కావచ్చు, వ్యవసాయానికి సంబంధించిన వివరాలను పూర్తి స్థాయి ఇవ్వలేదని చెప్పి ఒక ఆరోపణలు అయితే చేయడం జరిగింది. మరొక వైపు బీఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ నేతలు కానీ తీవ్రంగా ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు తీవ్రంగా వాదోపవాదనలు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి కామారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న బీజేపీ నాయకులు అయితే చాలా తీవ్రంగా విమర్శలు చేయడం జరిగింది. నేను ఎందుకు ఎమ్మెల్యేగా గెలిచాను అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అంతే అయితే ఒక కొద్ది మంది ఇద్దరు మాట్లాడుతుంటే మిగతా అరవై మంది ఒత్తాసు పడుతూ పలుకుతున్నారు, వాళ్ళకు మద్దతు ఇస్తున్నారు, అసలు ఇదేమి అసెంబ్లీ అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకు అంటే అసలు అసలు ఈ ప్రజలకు సంబంధించి సమస్య పైన సమస్యలపైన పూర్తి స్థాయిలో చర్చ కొనసాగడం లేదు. కేవలం ఒకరికొకరు ఒక మద్దతు ఇచ్చుకునేలాగున ఒకరికి ఒకరు ఒత్తాసు పలికే విధంగా ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అని చెప్పేసి మరి బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిందో ఆ బడ్జెట్కు సంబంధించి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంకు సంబంధించి బడ్జెట్ వివరాలు చూసినట్టయితే మొత్తంగా కేంద్రం నుండి తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి మరి నిధులు కేటాయించలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేయడం, తెలంగాణ రాష్ట్రానికి గాడిద గుడ్డు ఇచ్చింది అని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేసి ఆరోపణలు చేయడం జరిగింది. బీజేపీని టార్గెట్ చేసి వారు మాటలు తూటలు కూడా పేల్చడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో చూసినట్టయితే మరి తెలంగాణలో అవి ఇచ్చిన హామీలు ఏమిటి, అసలు వాటికి కేటాయించిన నిధులు ఎక్కడ అని చెప్పేసి దాంట్లో కూడా గుడ్డి సున్నా అంటే గాడిద గుడ్డే ఉంది అని చెప్పేసి పరోక్షంగా మళ్ళీ బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు లేదంటే కేంద్ర మంత్రులు కావచ్చు విమర్శలు చేస్తున్నారు. అయితే మొత్తం మీద కేంద్ర బడ్జెట్ ఇటు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ విషయంలో ఇరు ప్రా ఇరు రాష్ట్రాలకు సంబంధించి అంటే ఇరు పార్టీలకు సంబంధించి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు తీవ్ర విమర్శలు అయితే ఒకరిపైన ఒకరు చేసుకుంటున్నారు. ఇది ప్రత్యేకంగా మనం గమనించాల్సి. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయానికి విస్తృతంగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వ్యవసాయంతో పాటు వ్యవసాయం వ్యవసాయ అనుబంధాలకు సంబంధించి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించినట్టు ఇక్కడ బడ్జెట్లో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా హార్టికల్చర్కు ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు, పశు సంవర్ధక శాఖకు సంబంధించి పంతొమ్మిది వేల ఎనభై కోట్లు, మహాలక్ష్మి పథకం అంటే కేంద్ర కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఉచిత ఉచితంగానే బస్సులో ప్రయాణం చేసేందుకు అవకాశం కల్పించింది. ఆ పథకం కోసము మరి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన నిధులు ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు. ఇక ఉచితంగా రెండు వందల యూనిట్లలోపు ప్రభుత్వం కరెంట్ ఇస్తామని చెప్పేసి ఇప్పటికే హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే చాలామంది పేదలు కావచ్చు, మధ్యతరగతి వర్గాలు కావచ్చు, రెండు వందల యూనిట్ల లోపు ఎవరైతే వినియోగించుకుంటున్నారో వారికి సంబంధించి గృహజ్యోతి పథకాన్ని ప్రభుత్వం అమలు చేసింది. ఆ ఈ పథకానికి సంబంధించి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇక ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించి మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు, పంచాయతీ రాజ్కి సంబంధించి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్ల రూపాయలు, మహిళా శక్తి క్యాంటీన్ ఏపీలో ప్రభుత్వం ఏదంటే మహిళా క్యాంటీన్ల పేరుతో తెలుగుదేశం పార్టీ ఈ క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. స్వయంగా మహిళలందరూ ఈ క్యాంటీన్లను నిర్వహిస్తారని చెప్పేసి స్పష్టంగా మరి ఏపీ ప్రభుత్వం చెప్పింది. అందులో భాగంగానే అక్కడే ఆ పథకాన్ని ఆదర్శంగా తీసుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడా మహిళా శక్తి క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా ఇక్కడ ఈ బడ్జెట్లో వివరించడం జరిగింది. అందులో భాగంగానే ఈ క్యాంటీన్ల నిర్వహణ కోసం యాభై కోట్లు ఇక్కడ కేటాయించడం జరిగింది. ఈ మహిళా శక్తి క్యాంటీన్లను మరి హైదరాబాద్తో పాటు మేజర్ నగరాల్లో నిర్వహిస్తారా లేదంటే జిల్లాలో కూడా నిర్వహిస్తారా, మరి దీనికి సంబంధించి విధి విధానాలు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇంకా హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి అంటే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ మహానగరం అనేది ఒక గుండెకాయ లాంటిది. ఎక్కడ అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం కావాలన్నా కూడా హైదరాబాద్ నుండే వస్తుంది. కాబట్టి హైదరాబాద్కు సంబంధించి అభివృద్ధి విషయంలో ప్రభుత్వం ఒక ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వహించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి జిహెచ్ఎంసీలో కూడా ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్తో ఇక్కడ ప్ర జిహెచ్ఎంసీ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర బడ్జెట్లో సుమారు టెన్ పర్సెంట్గా, అంటే గతంలో చూసినట్టయితే టెన్ పర్సెంట్గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇక జిహెచ్ఎంసీకి సంబంధించి అభివృద్ధి కావచ్చు, లేదంటే జిహెచ్ఎంసీ నిర్వహణకు సంబంధించి కావచ్చు, మూడు వేల అరవై ఐదు అరవై ఐదు కోట్ల రూపాయలను ఇక్కడ కేటాయించడం జరిగింది. హెచ్ఎండిఏ మనం చూడొచ్చు, హైదరాబాద్తో పాటు ఔటర్ రింగ్ రోడ్డు లేదంటే మిగతా చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్కి సంబంధించి అక్కడ అభివృద్ధి చేయాలి అంటే రియల్ ఎస్టేట్ కూడా సంబంధించి కూడా చాలా అభివృద్ధి చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇక మొక్కలకు సంబంధించి కూడా జి హెచ్ఎండిఏనే చూసుకుంటుంది కాబట్టి వాటికి సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మెట్రో వాటర్ వర్క్స్ గ్రేటర్ హైదరాబాద్లో ప్రజలందరూ కూడా వాటర్, సీవరేజ్ వాటర్ కావచ్చు, త్రాగునీటి వాటర్ కావచ్చు, మిగతా అవసరాలను తీర్చేందుకు ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఈ ప్రాజెక్టు సందర్భ మెట్రో సంస్థకు సంబంధించి మెట్రో వాటర్ వర్క్ సంబంధించి ముప్పై అంటే మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించడం జరిగింది. హైడ్రా అని చెప్పేసి కొత్తగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా ఏదైతే చుట్టుపక్కల ఉన్న హైదరాబాద్లో ఉన్న భూములకు సంబంధించి కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, లేదంటే అభివృద్ధికి సంబంధించి కావచ్చు, లేదంటే మిగతా ప్రాంతాలకు సంబంధించి పరిరక్షణ, ఇటు చెరువులు కావచ్చు, చెట్లు కావచ్చు, మిగతా ఆ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పూర్తి స్థాయిలో హైడ్రాలోకి వస్తుంది. కాబట్టి ఈ హైడ్రా అన్నది కొత్త పథకము. ఈ కొత్త పథకం ద్వారా ఈ కొత్త పథకానికి అంటే కొత్త సంస్థ ఇది అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా మెట్రోకి ఏ విధంగా ఉందో మెట్రో వాటర్ వర్క్స్ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, మిగతా ప్రాంతాలతో పోల్చుకుంటే హైదరాబాద్లో ఉన్న గ్రేటర్ చుట్టూ ఉన్న ప్రాంతాలకు సంబంధించి కూడా అభివృద్ధి చేయాలి. రియల్ ఎస్టేట్ విషయంలో కావచ్చు, మొక్కలు నాటే విషయంలో కావచ్చు, చెరువుల పరిరక్షణ కావచ్చు, పరిశుభ్రత కావచ్చు, లేదంటే చెరువులను ఇంకా ఏర్పాటు చేసే విషయంలో కావచ్చు, దీనికి పూర్తి స్థాయిలో మరి అధికారాలు ఉన్నాయి. ఇది కొత్త ప్ర కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా చేపట్టిన ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రాజెక్ట్ కాబట్టి దీనికి రెండు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇంకా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్కు సంబంధించి కూడా మేము ఒక మెట్రో కారిడార్ను ఏర్పాటు చేస్తాం. అందులో భాగంగానే మెట్రో సేవలను ఎయిర్పోర్ట్ వరకు కూడా మేము ఇప్పటికే విస్తరిస్తామని చెప్పేసి ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి ఒక నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే దీనికి సంబంధించి మెట్రో నిర్వహణ కావచ్చు, మెట్రో రైలు ఏర్పాటు కావచ్చు, ఆ సేవలకు సంబంధించి వంద కోట్ల రూపాయలను కేటాయించి ఈ మెట్రోను విస్తరిస్తామని చెప్పి ఇప్పటికే స్పష్టంగా చేయడం జరిగింది. ఆ ఔటర్ రింగ్ ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి రెండు వందల కోట్ల రూపాయలు ఈ నిర్వహణ కావచ్చు, లేదంటే ఆ చుట్టుపక్కల ఉన్న పరిసరాలను అభివృద్ధి చేయడం విషయంలో ఇది గొప్పగా మరి మనకు ఉపయోగపడుతుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. హైదరాబాద్ మెట్రోకు సంబంధించి ఇప్పటికే అంటే గ్రేటర్ హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా బస్సు సౌకర్యాలను మహిళలకు అందిస్తున్న పథకంలో భాగంగా మెట్రోకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. అందులో భాగంగానే మేము మెట్రో నిర్వహించే పరిస్థితి లేదు అని చెప్పేసి ఏదైతే ఎల్ఎన్టీ మెట్రో వారు ఇప్పటికే స్పష్టంగా వివరణ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి మెట్రోకు సహాయం అందించేందుకు లేదంటే మెట్రో నిర్వహణ కోసం ఐదు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం ఇవ్వడానికి సగం ముందుకు వచ్చింది. అందులో భాగంగానే మెట్రో నిర్వహణ కోసం ఐదు వందల కోట్లను ప్రభుత్వం కేటాయించింది. ఇక ఓల్డ్ సిటీకి మెట్రో సేవలు విస్తరిస్తామని చెప్పేసి గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా వివరించడం జరిగింది. అందులో భాగంగా ఎంజీబీఎస్ బస్టాండ్ నుండి ఓల్డ్ సిటీ ఫలక్నుమా వరకు మెట్రో కారిడార్ను విస్తరిస్తాము. గత ప్రభుత్వం అలసత్వం చేసింది. ప్రభుత్వంలో భూములు సేకరించడం కావచ్చు, లేదంటే ప్రాజెక్టు నిర్వహణ విషయంలో కావచ్చు తీవ్రంగా వైఫల్యం అందిందని చెప్పి ఆ వైఫల్యం చెందింది అని చెప్పి సీఎం ఇప్పటికే స్పష్టమైన వివరణ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఫలక్నుమా ద్వారా ఫలక్నుమా బస్ డిపో దగ్గర ఆయన ఒక ఇనాగ్రేషన్ కార్యక్రమం కూడా చేపట్టిన విషయం మనందరికీ తెలిసింది. అందులో భాగంగానే ఓల్డ్ సిటీలో మెట్రో పరుగులు తీసేందుకు కావలసిన ఐదు వందల కోట్ల రూపాయలను మరి ఇక్కడ ఇక్కడ కేటాయించడం జరిగింది. మూసీ అభివృద్ధికి సంబంధించి అంటే గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి ఏదైతే వికారాబాద్ నుండి నల్గొండ వరకు వెళ్ళే నది ఏదైతే ఉంది అంటే మూసీ నది, ఈ మూసీ పరివాహక ప్రాంతము పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము ఇటు పూర్తి స్థాయిలో ఒక ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అందులో భాగంగానే పదిహేను వందల కోట్ల రూపాయలను కేటాయించి మూసీ సుందరీకరణతో పాటు పరివాహక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నిర్ణయించడం జరిగింది. గత ప్రభుత్వం కూడా మూసీని అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పినప్పటికీ పూర్తి స్థాయిలో పనులు మరి పూర్తి చేయలేకపోయింది. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ఏడాదిలో ఖచ్చితంగా పదిహేను వందల కోట్ల రూపాయలు మేము కేటాయిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ మూసీని పూర్తి స్థాయిలో మరి పరిశు పరిశుభ్రణ చేస్తాం, చుట్టూ ఉన్న పరివాహక ప్రాంతాలను అభివృద్ధి చేస్తాం. ఎవరైతే బాధితులు ఉన్నారంటే మూసీకి ఆనుకొని ఉన్న వారు ఉన్న కుటుంబాలందరూ కూడా మేము ఆర్థికంగా వారికి సహాయం చేసి ఇంకా మిగతా ప్రాంతాల్లో అయినా వారికి ప్రత్యేకంగా అలవెన్సెస్ కల్పించేందుకు అవకాశం ఉంది అని చెప్పి ఈ పథకం ద్వారా మనకు తెలుసు. ఇక రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఒక కొత్త పథకంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్ కావచ్చు, గత ప్రభుత్వంలో ఏదైతే అంటే చంద్రబాబు హయాంలో కావచ్చు, లేదంటే కేసీఆర్ హయాంలో కావచ్చు, ఇటు ఔటర్ రింగ్ రోడ్డు, ఇటు ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ రెండు ప్రభు రెండింటిని కూడా ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం జరిగింది. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ మార్కు కోసం రీజనల్ రింగ్ రోడ్ అనే కార్యక్రమాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. అందులో భాగంగానే ఈ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో నిర్వహించేందుకు పదిహేను వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. దీని ద్వారా చుట్టుపక్కల అంటే మిడిల్ ఏదైతే ఉందో రీజనల్ ప్రాంతాలు ఉన్నాయి ప్రతి ప్రాంతంలో కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఒక ప్రభు ప్రభుత్వం దృష్టిలో ఉంది. అందులో భాగంగానే రీజనల్గా ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా ఈ ప్రాజెక్ట్ని విస్తరించి అక్కడ ఆయా ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసేందుకు అవకాశం ఉంది. ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ అంటే అభివృద్ధి చెందింది, ఔటర్ రింగ్ రోడ్ అయినా కూడా ఆ చుట్టుపక్కల ఉన్న భూములకు పూర్తి స్థాయిలో భారీ అంటే పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చింది. అక్కడున్న కూడా డెవలప్మెంట్ కూడా ఎక్కువ జరిగింది. అయితే ఇందులో భాగంగానే మిడిల్లో ఏదైతే ఉందో రీజనల్గా ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఈ ఇన్నర్ రింగ్ రోడ్డును ఏర్పాటు చేయడం ద్వారా అక్కడున్న భూములు కావచ్చు, అక్కడున్న రైతులు కావచ్చు, అక్కడున్న వాటికి పూర్తి స్థాయిలో రికార్డు స్థాయిలో ధరలు పలికే అవకాశం ఉంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందే అవకాశం ఉంది, విస్తరించేందుకు అవకాశం ఉంది, అక్కడ పరిశ్రమలు కూడా వచ్చేందుకు అవకాశం ఉంది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే రీజనల్ రింగ్ రోడ్ కార్యక్రమాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసేందుకు కావచ్చు, కంప్లీట్ చేసేందుకు పదిహేను వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను కేటాయిస్తామని ఇక్కడ అసెంబ్లీలో తీర్మానించడం జరిగింది. ఇక శిశు సంక్షేమ శాఖ సంబంధించి శిశు సంక్షేమ శాఖకు సంబంధించి రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లను మరి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో శిశు మాతా శిశు కార్యక్రమాలకు కూడా పెద్ద ఎత్తున మరి డబ్బులు కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఒకవేళ ప్రసవించిన స్త్రీలకు కావచ్చు, వారికి అందరికీ కూడా ఆర్థికంగా వారికి ఒక కేసీఆర్ కిట్ అని చెప్పేసి గతంలో ఇవ్వడం జరిగింది, ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. ఈసారి మరి అదే కార్యక్రమాన్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందా, లేదంటే వాటికి భిన్నంగా ఇంకా కొత్తగా ఏమైనా ఆలోచన చేసి వారికి సేవలు అందించే అవకాశం ఉందనేది మాత్రం చూడాలి. కాకపోతే శ్రీ శిశు సంక్షేమ శాఖకు సంబంధించి ఇప్పటికే మరి అనేక ప్రాజెక్టులు నిలిచిపోయినని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్న చేస్తున్నారు, ఆరోపణలు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, వారికి ఏ విధంగా సేవలు అందిస్తుంది, పరోక్షంగా కావచ్చు ప్రత్యక్షంగా కావచ్చు, వారికి ఏ విధంగా ఆదుకుంటుందో ఒకవైపు చూడాల్సి ఉంది. ఇంకా ఎస్సీకి కార్పొరేషన్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఎస్సీ సంక్షేమానికి సంబంధించి కావచ్చు, మూడు వేల ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి సంబంధించి పదిహేడు వేల యాభై ఆరు కోట్లు, మైనారిటీ సంక్షేమానికి సంబంధించి మూడు వేల కోట్లు కేటాయించడం జరిగింది. బీసీ సంక్షేమానికి సంబంధించి తొమ్మిది వేల రెండు వందల కోట్లు. వైద్య ఆరోగ్యాన్ని మనం ప్రత్యేకంగా మనం గమనించవచ్చు. వైద్య ఆరోగ్యానికి సంబంధించి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. అంటే ప్రభుత్వం ఇస్తున్న వైద్యం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లేదంటే మందులు కావచ్చు, మా ప్రభుత్వ ఆసుపత్రులతో అందించే వైద్యం కావచ్చు, లేదంటే వైద్య విధానపరమైన చర్యలకు తీసుకోవాల్సిన ఖర్చులు ఇక్కడ మనకు పదకొండు వేలు మాత్రమే కనిపిస్తున్నాయి. కాబట్టి పదకొండు వేలు ఆల్మోస్ట్ అంటే ఒక ఆరు వందల కోట్లు తక్కువ ఉన్నా కూడా పన్నెండు వేల కోట్లుగా మనం నిర్ధారించడం జరిగింది. ఈ వీటి ద్వారా మరి ఏ విధంగా మరి ప్రజలకు వైద్య ఆరోగ్యం ఏ విధంగా ఇస్తారు ఏంటి అని చూడాలి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల కోట్ల జనాభా ఉంది. ఐదు లక్షల కోట్ల జనాభాకి మరి నిజానికి ఇది సరిపోతుందా సరిపోదా, లేకపోతే ఇంకా కేటాయించాల్సిన అవసరం ఉంది. కేవలము అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాకుండా ఆ బడ్జెట్ను అమలు చేస్తే ఏ విధంగా సరిపోతుంది ఏంటిదని కూడా తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇతరత్ర సేవలను తీసుకొచ్చి తెర మీదకి తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఐదు లక్షల మందికి అంటే చాలా కష్టం. కానీ దీంట్లో ప్రభుత్వం ప్రభుత్వ పరంగా వైద్యము గ్రామీణ ప్రాంతాలకు కావచ్చు, అర్బన్ ప్రాంతాలకు కావచ్చు, లేదంటే మిగతా ఆరోగ్యశ్రీకి సంబంధించి కావచ్చు పది లక్షలకు పెంపు చేయడం జరిగింది. ఇంకా మిగతా వ్యాధులకు సంబంధించి కావచ్చు, లేదంటే మిగతా కొన్ని స్పెసిఫిక్గా క్యాన్సర్ కావచ్చు, మిగతా వాటి కూడా సేవలు అందిస్తామని చెప్తున్న ప్రభుత్వం ఈ పదకొండు వందల పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో ఏ విధంగా మరి వైద్యం ఆరోగ్యం ఇస్తుందో ఒకసారి చూడాల్సి ఉంది. ఇక విద్యుత్తుకు సంబంధించి ఇప్పటికే మనం చూస్తున్నాం, గృహజ్యోతి కార్యక్రమం ద్వారా ప్రజలందరూ కూడా రెండు వందల యూనిట్ల లోపు ఉన్న ప్రజలందరూ కూడా మరి వినియోగదారులందరూ కూడా మరి ఉచిత విద్యుత్తును అందిస్తుంది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల నాలుగు వందల పది కోట్లకు మాత్రమే విద్యుత్ కోసము మరి కేటాయించడం జరిగింది. దీన్ని ప్రత్యేకంగా గృహజ్యోతికి సంబంధించి ఇది మినహాయింపు ఇవ్వడం జరిగింది. కేవలం విద్యుత్తుకు సంబంధించి మాత్రమే గృహజ్యోతికి మనం ఇప్పటికే చెప్పుకున్నాం. ఇక అడవులు పర్యావరణకు సంబంధించి వెయ్యి అరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. హైదరాబాదు మరి దేశంలోనే అభివృద్ధి చెందుతున్న హైటీకి హబ్గా మారిందని చెప్పి మనం గత ప్రభుత్వాలు చెప్పడం జరిగింది, బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఐటీకి సంబంధించి కేవలం ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది. మరొక వైపు మంత్రి ఆర్య శ్రీధర్ బాబు కూడా ఇప్పటికే విదేశాలకు వెళ్ళడం జరిగింది. కొన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన కంపెనీలు హైదరాబాద్కు వస్తున్నాయి. దాని ద్వారా లక్షల వేలు లక్షల మందికి పరోక్షంగా ప్రత్యక్షంగా ఉపాధి లభించే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. కానీ ఐటీకి సంబంధించి కేవలం ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది. ఇక నీటి పారుదలకు సంబంధించి ప్రాజెక్టుల విషయంలో గత ప్రభుత్వం ఏదైతే ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చింది, ఎన్నో మరి నీటి సాగు నీటి పారుదలకు సంబంధించి కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చింది, పెద్ద ఎత్తున కాళేశ్వరం వంటి ప్రాజెక్టును నిర్మించి కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. అంటే లక్షల కోట్ల రూపాయలు అక్కడే ఒక ప్రాజెక్టుకే కేటాయించడం జరిగింది. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఇరవై రెండు వేల మూడు వందల ఒక్క రూ ఒక్క కోటి రూపాయలు మాత్రమే ఇక్కడ మరి కేటాయించడం జరిగింది. నిజానికి మరి ఒకవైపు మరపంతు చేస్తున్నాం చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఈ నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది, ఏ మేరకు మరి ఇవి సాకారం అయితే అని చూడాల్సి ఉంది. ఇక విద్యకు సంబంధించి ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది. హోంశాఖకు సంబంధించి తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు, are and బికి సంబంధించి ఐదు వేల ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు మాత్రం ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్ సంబంధించి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేవలం వ్యవసాయానికి సంబంధించి మాత్రమే అత్యధికంగా కేటాయించడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం ముందుకెళ్తే ప్రజలకు సంబంధించి కావచ్చు, ప్రజల అవసరాలను తీర్చేందుకు ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ధారించడం జరిగింది. మరొక వైపు ఈ బడ్జెట్ పైన ఇటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఎక్కడ కూడా సామాన్యులకు కానీ మిగతా వాళ్ళకి కానీ ఎక్కడ కూడా ఉపయోగపడే బడ్జెట్ కాదు అని చెప్పేసి వారు ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా కేసీఆర్ ప్రతిపక్ష నేతగా ఉండి అసెంబ్లీకి వచ్చి ఈ బడ్జెట్ పైన తీవ్రంగా ఆరోపణలు చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఏ విధంగా వారు సమర్థిస్తారు, లేదంటే ఏ విధంగా కౌంటర్ ఇస్తారు ఏంటిదని మనం చూడాల్సి ఉంది.